అరవై సంవత్సరాల వయసును వెంటనే, అరవై రెండు సంవత్సరాల వెంటనే అమలు చేయాలి. సహకార సంఘాల ఉద్యోగస్తులు అరవై రెండు సంవత్సరాల వర్ధిల్లాలి. సహకార సంఘాల ఉద్యోగస్తుల ఐక్యత.
ఆరోగ్య బీమాను వెంటనే, ఆరోగ్య బీమాను వెంటనే, ఆరోగ్య బీమాను వెంటనే, ఆరోగ్య బీమాను వెంటనే. We want, we want, we want, we want. G O number ముప్పై ఆరు.
జీవో నెంబర్ ముప్పై బీమా అరవై రెండు సంవత్సరాల వయసు.
We want.
అందరం ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి మాకు పదకొండు సంవత్సరాలుగా జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు ఇచ్చారు, కానీ దాన్ని అమలు చేయలేదు. తర్వాత పిఆర్సీ రెండు పిఆర్సీలు పెండింగ్ ఉన్నాయండి. రెండు పిఆర్సీల్లో మాకు పెండింగ్లో ఉన్న రెండు పిఆర్సీలు ఇవ్వాలని చెప్ తెలు కోరుకుంటున్నాము. తర్వాత అరవై రెండు సంవత్సరాలు ప్రతి ఉద్యోగస్తులకి ఇప్పుడు వర్తించారండి. కానీ ఇంతవరకు మా సహకార సంఘ ఉద్యోగస్తులకి అరవై రెండు సంవత్సరాలు కల్పించలేదు. దాన్ని కూడా కల్పించాలని మేము కోరుకుంటున్నాము. తర్వాత కంప్యూటరైజేషన్ భాగంగా దేశంలోనే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన కర్నూలు జిల్లాని ప్రథమ స్థానంలో కంప్యూటరైజేషన్ అయిపోయిందండి. ఈ కంప్యూటరైజేషన్ కావడం వల్ల పారదర్శకంగా మేము మా విధులు నిర్వర్తిస్తున్నాము. దీనికి ముఖ్య కారణం వచ్చేసి రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులు, వారిని కూడా పర్మనెంట్ చేయాలి. అలాగే గ్రాడ్యుటీ అమౌంట్, గ్రాడ్యుటీ వచ్చేసి మిగతా ఉద్యోగస్తులకి చాలా ఎక్కువ ఉంటుంది, కానీ మాకు రెండు లక్షలు మాత్రమే ఉంది. ఆ గ్రాడ్యుటీని కూడా పది లక్షల రూపాయలు ఖచ్చితంగా చేయాలని మేము కోరుతున్నాము. అలాగే ప్రతి ఉద్యోగస్తునికి ఆరోగ్య బీమా ఉంటుంది, ఈహెచ్ఎస్ అని, తర్వాత ఏవేవో ఉంటాయి అవి. అలాగే మాకు ఎటువంటి ఆరోగ్య భద్రత లేదు. మాకు కూడా ఆరోగ్య భద్రత కలిపి మా ఫ్యామిలీని కాపాడాలని కోరుకుంటున్నాము. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా సహకార మంత్రి అచ్చెన్నాయుడు గారు, తర్వాత లోకేష్ గారు, మీరందరూ మా యొక్క మా చిన్న కోరికల్ని నెరవేర్చాలని కోరుకున్నాము. ఈ మా యొక్క కోరికలను మా జిల్లా సహకార పిఎస్సి చైర్మన్ గారు విష్ణువర్ధన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆయన చంద్రబాబు నాయుడు గారితో, అచ్చెన్నాయుడు గారితో కలిసి చేయిస్తానని మాకు చెప్పారు. మా చైర్మన్ గారు ధన్యవాదాలు. ఇట్లు కర్నూలు జిల్లా సహకార ఉద్యోగస్తుల అధ్యక్షుడిని బి హరిభాష నా పేరు.